ఇది మనం ఫోటో చేయించాలి. అంటే ఒక పరామర్శకి వెళ్ళేటువంటి వ్యక్తి ఎవడైనా రాని తొక్కు పడేస్తాం, తలకాయలు తీసినట్లుగా రప్ప రప్ప అని ఒక్కొక్కడ తలలు తీస్తామని వాళ్ళు ఏ రకంగా రెచ్చగొట్టేటువంటి ధోరణిలో మరి దీనికి అంతటికీ కూడా కారకుడు ముమ్మాటికి జగన్మోహన్ రెడ్డి. ఒక పరామర్శకి వెళ్ళేటువంటి వ్యక్తి ఈ రకమైనటువంటి రెచ్చగొట్టేటువంటి ధోరణిలో ఒక కుట్రపూరితంగా, అంటే ఒక దండయాత్ర మాదిరిగా ఒక బల ప్రదర్శనగా మాత్రమే అతను ఆ రోజు సంఘటన చేశాడు. దాని ఫలితమే ఆ ఇద్దరు వ్యక్తుల యొక్క మరి చనిపోవడానికి కూడా కారణం. 100కి 100% కూడా మరి ఇటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండడానికి అర్హత లేదనే విషయాన్ని మరొక్కసారి మీ ద్వారా తెలియజేస్తాం. ఎవరైనా సరే పరామర్శలకు వెళ్ళేటువంటి వాళ్ళు ఎవడైనా రాని తొక్కు పడేస్తాం, ఎవరైనా రాని
అనిపించే అవకాశం ఉందా?
అంటే ఏదైతే ఒక చట్ట పరిధిలో, అంటే ఎందుకంటే కొంతమంది వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు, ఏదైతే యాక్సిడెంట్లో చనిపోతే డ్రైవర్ మీద కేసు పెడతారు, కారులో ఉన్న వాళ్ళ మీద కూడా పెడతారని. ఇక్కడ డిఫరెంట్, ఎందుకంటే నీకు పర్మిషన్స్ని నువ్వు ఉల్లంఘన చేసావు. మీరు చెప్పినట్లుగా ఏదైనా ఒక కారులో ఓకే మనం ప్రయాణిస్తూ ఉంటే అనుకోకుండా ప్రమాదం జరిగితే అది డ్రైవర్ తప్పిదం అవుతాయి కదా, డ్రైవర్ మీద కేసు పెడుతూ ఉంటారు సహజంగా, ఇది వాస్తవం ఇది. కానీ ఇక్కడ ఏదైతే చాలా క్లియర్గా నువ్వు ఏదైతే పర్యటనకే అనుమతులు నీకు ఏదైతే కాన్వాయ్ ఏదైతే 3 కార్లు కాన్వాయ్ ఇస్తే నువ్వు 70-80 కార్లు కాన్వాయ్ పెట్టావు. ఒక 100 మందితో పరామర్శకి నీకు పర్మిషన్ ఇస్తే వేలాది మందిని ఇష్టానుసారంగా ఎక్కడికక్కడ జనాలను కూడా రెచ్చగొట్టేటటువంటి ధోరణిలో ప్రేరేపించావు. మీరు ఎక్కడైనా చూసారా? ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, అటువంటి ఆయన మరి యొక్క కారు డోర్ పక్కన నిలబడి అభివాదాలు చేస్తూ ఉంటే మరి బాయినెట్ మీద ఒక వ్యక్తి ఎక్కి డ్యాన్స్ చేస్తూ ఉన్నాడు అని అంటే వాళ్ళ క్రమశిక్షణ, ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు కానీ వాళ్ళు వ్యవహరించేటువంటి ధోరణి ఎలా ఉంది? మాకు ఉన్నాడు ఒక చంద్రబాబు నాయుడు గారు మా నాయకుడు. మా నాయకుడు ఎక్కే వెహికల్ మీద కనీసం అలా బాయినెట్ ఎక్కే అంత క్రమశిక్షణ లోపించినటువంటి పరిస్థితి మాకు ఎవరికి ఉండదు. ఎందుకంటే ఆయన ఒక నాయకుడు, ఆయన ఎదురుగుండా బాయినెట్ ఎక్కి ఆ రకంగా చూసాం. నిజంగా జగన్మోహన్ రెడ్డి ఒక పక్కన నేను చేతులతో అభివాదం చేస్తూ ఉన్నాడు, ఇంకో పక్కన బాయినెట్ ఎక్కి ఆయన కార్యకర్త విజిల్స్ వేసి డ్యాన్సులు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఆయన సొంత కారు మీద. అంటే ఏ రకంగా వీళ్ళ కార్యకర్తలను ప్రేరేపించారు, హింసను ప్రేరేపించాడు, కుట్రపూరితంగానే ఆయన పర్యటన పెట్టుకున్నాడు. ఆ కుట్రపూరితంగా ఏదైతే ఆ పర్యటన పెట్టుకున్నాడో దాని ఫలంగానే ఆ సింగయ్య అనే అతను చనిపోయాడు కాబట్టి డ్రైవర్తో పాటుగా వీళ్ళందరినీ కూడా బాధ్యులు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా అది దాని సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అది బెయిలబుల్లా, నాన్ బెయిలబుల్లా, అదేవిధంగా నాన్ బెయిలబుల్లో కూడా మళ్ళీ 7 years below అయితే ఒక రకంగా ఉన్నాయి, 7 years above అయితే ఉన్నాయి. అది చట్టం ఏదైతే ఉందో దాని ప్రకారమే ఆయన్ని పిలవడమా లేకపోతే ఎంక్వైరీ చేయడమా ఏంటనేది చట్ట ప్రకారంగానే ముందుకెళ్ళడం జరుగుతుంది.
మద్యం కేసు అప్డేట్ ఏంటి సార్?
సార్
మద్యం సిండికేట్ది అప్డేట్ అంటే నెక్స్ట్ ఇప్పుడు చెవిరెడ్డి అరెస్ట్ అయ్యాడు, నెక్స్ట్ ఏమైనా అవకాశం వల్ల వేరే వాళ్ళని అదుపు తీసుకునే అవకాశం ఉందా?
మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే లిక్కర్లో ఏ రకంగా కుంభకోణం జరిగిందనేది ఈరోజు మనం చెప్పడం కాదు. ఆ రోజు కూడా నేను అనుకున్నా, నిజంగా 1924లో నేను కూడా శాసనసభ్యుడిగా ఉన్నా, ఆ రోజు కూడా అనుకున్నా నిజంగా రేపొద్దుట ప్రభుత్వం మారితే అసలు వీళ్ళు ఇంకా ఎప్పుడు కూడా ముందుకు రావడానికి కూడా అవకాశం ఉండదేమో, బయటికి రావడానికి అంత పెద్ద ఎత్తున వీళ్ళ లిక్కర్ కుంభకోణంలో కూరుకుపోయారనేది చాలా చాలా క్లియర్గా మరి కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఆ రోజు మనందరం కూడా. ఎందుకంటే ఆ రోజు ఎవరైతే డిస్టిలరీలు ఎవరైతే ఉన్నాయో ఆ డిస్టిలరీలన్నింటినీ కూడా వాళ్ళు వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే స్వాధీనం చేసుకున్నారు. అంటే డిస్టిలరీలు అంటే ఏదైతే బ్రాందీ ఏదైతే తయారు చేసేది తన గుప్పిట్లో పెట్టుకున్నాడు, మళ్ళీ ఆ బ్రాందీని అమ్మేటువంటి షాపులన్నీ కూడా సర్కారీ షాపులు అనేటువంటి నెపంతో మళ్ళీ తన గుప్పిట్లోనే పెట్టుకున్నాడు. అంటే బ్రాందీ తయారు చేసేదే తానే, బ్రాందీ అమ్మేది కూడా తానే గుప్పిట్లో పెట్టుకుని ఏదైతే ఆ యొక్క కమిషన్ మరి దేని మీద అయితే వస్తుందో దాని మీదే అవే మనకి మార్కెట్లో కూడా మరి సేల్స్ పెట్టి దాన్నే పర్చేజింగ్ చేసి ఏదైతే ప్రతి నెల కూడా లక్షలాది రూపాయలు కోట్లాది రూపాయలు రోజు కూడా తాడేపల్లి రాజప్రసాదం చేరుకునేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, ఏ రోజుకి ఆ రోజు లెక్కలు చూసుకునేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, మనందరం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా అటువంటి లిక్కర్ పాలసీలో మనం చూడనటువంటి పరిస్థితి. వాళ్ళు ఏ బ్రాండ్కి అయితే కమిషన్ వస్తుందో ఆ బ్రాండ్నే వాళ్ళు అమ్ముకునేటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా మనం గత 5 సంవత్సరాల్లో మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి. ఏదైతే ఆ లిక్కర్కి సంబంధించినటువంటి సొమ్ము కూడా మరి ఎన్నికల్లో తనకు సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థుల కోసం, అంటే ఎవరైతే పేదలు ఉన్నారో, ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళ మాంగళ్యాన్ని కూడా మరి 15 సంవత్సరాల పాటు తాకట్టు పెట్టి 25,000 కోట్లు అప్పు తెచ్చి ఆ సొమ్మును కూడా మళ్ళీ తన వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుపు కోసం మళ్ళీ ఆ సొమ్మునే, ఆ పాపపు సొమ్మునే అతను ఉపయోగించాడు అని అంటే ఖచ్చితంగా అవి పాపాలన్నీ కూడా వెంటాడతాయి. ఎవరైతే అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో అందరూ కూడా చట్టపరంగానే, ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ కక్ష సాధింపులకు పోదు, కానీ తప్పు చేసిన వాళ్ళకి మాత్రం 100కి 100% పనిష్మెంట్ అనేది మాత్రం ఉంటుంది. ఏదైతే వీళ్ళ ప్రజాధనం దోపిడీ లూట్ ఏదైతే ఉందో దానికి వెనక్కి కక్కించేటువంటి ప్రక్రియ అయితే ఖచ్చితంగా జరుగుతుంది. Okay, thank you.